అందుకే ప్రతి ఒక్క రైతు ఆలోచించాలి. కావాలని కొంతమంది చెప్తారు, లేనిపోని సమస్యలు ఇస్తారు, మనం సృష్టిస్తారు. కానీ మనం ఆలోచించాల్సింది విజ్ఞతతో ఆలోచించాలి. మనం ఆలోచించుకుని ఈ రాష్ట్రంలో ఏ పని చేస్తే, ఏ పంట వేస్తే ఆదాయం వస్తుందో ఆ పంటకు మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఒక కార్యక్రమం చేస్తున్నాయి. ఇంకో పక్క ఈరోజు పేదరికంపై గెలుపు. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఈ ప్రభుత్వం పేదవాళ్ళ ప్రభుత్వం. ఏ పని చేసినా మీకోసమే ఉంటాను. అన్ని పనులకు శ్రీకారం చుట్టాను. ఇన్ని కష్టాలున్నా దేశంలో ఎక్కడా లేని సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాను. రూపాయి కేజీ బియ్యం అంత మునుపు 3-4 కేజీలుండి నిబంధనలుంటే అన్ని తొలగించి ఒక్కొక్క వ్యక్తికి 5 కేజీల బియ్యం ఇచ్చాం. పండగల పూట కానుకలు ఇచ్చాం. ఇంకో పక్క మీరు చూడండి, నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, మీ పిల్లలు మిమ్మల్ని చూసుకోకపోయినా మీ ఇంటికి ఒక పెద్ద దిక్కుగా ఉంటా, పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి నెలకు 200 రూపాయల నుంచి 1000 రూపాయలు చేశాను. ఈ రోజు 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసి 10 రెట్లు పెంచిన ప్రభుత్వం ఇది. మీరు ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇక్కడ భలే వినపడుతుంది.
ఏమో ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. దేశంలో ఎక్కడా చేయలే, డబ్బులుండే రాష్ట్రాల్లో చేయలేదు. ఈ ప్రభుత్వానికి మనసుంది, పేదవాళ్ల పైన కనికరం ఉంది, ప్రేమ ఉంది. అందుకని 10 రెట్లు పెంచాం. ఈ రోజు ఈ నాయకులు మాట్లాడుతున్నారు, మేమేదో చెప్పామని. మీరెప్పుడూ చెప్పలేదు, మీరు చేసి చూపిస్తున్నాం. మీరు మాటలు కోటలు దాటుతున్నా గానీ చేష్టలు మాత్రం గడప కూడా మీ పీరియడ్ లో జరగలేదని మరొకసారి తెలియజేస్తున్నా. నిన్ననే ఆలోచించాను మా ఆడబిడ్డలు, నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను. నా మానస పుత్రిక ఈ డ్వాక్రా సంఘాలు, మెప్మా సంఘాలు ఎందుకు పెట్టారంటే మా చెల్లెమ్మలు వేరే వాళ్ళపై ఆధారపడకుండా మీ ఆత్మ గౌరవాన్ని కాపాడాలని ఆనాడు డ్వాక్రా సంఘాలు పెట్టారు. పొదుపు ఉద్యమం నేర్పించారు, ప్రమాణంగా ముందుకొచ్చారు. నేను అందుకనే ఈరోజు ప్రభుత్వం వస్తాను ఆలోచించాను. 10,000 రూపాయలు పసుపు కుంకుమ కింద డబ్బులు ఇచ్చాను. రైతులకు కూడా 24,000 కోట్ల రూపాయలు రుణం విముక్తి చేశాం, ఏవైతే రుణాలు ఉన్నాయో మాఫీ చేశాం. ఈ రోజు మళ్ళీ ఆలోచించాను, వడ్డీ లేని రుణాలు మా ఆడపిల్లలకి ఇస్తున్నాను. ఈ రోజు మళ్ళీ ఆలోచించి పసుపు కుంకుమ కింద మళ్ళీ 10,000 రూపాయలు ఒక్కొక్క మెంబర్కి ఇవ్వాలని ఫిబ్రవరి మార్చి ఏప్రిల్లో ఇస్తున్నాను. తెలంగాణ ఆదాయం ఎక్కువ ఉంది, 56% ఆదాయం, జనాభా 42%. మన ఆదాయం విభజన సమయంలో 46%, జనాభా 52%. అక్కడ ఇవ్వలేదు, నేను మీకు ఇచ్చాను. తమిళనాడు ఇవ్వలేదు, మహారాష్ట్రలో ఇవ్వలేదు, ఎక్కడ ఇవ్వలేదు మీకు ఇచ్చానంటే నా ఆడబిడ్డలకి నిరంతరం ఒక అన్నగా ఒక చెల్లెలకి పసుపు కుంకుమని మరొకసారి తెలియజేస్తున్నా. భగవంతుడు శక్తి ఇస్తే ఇస్తానే ఉంటాను. మీకు ఇంతకంటే మీరంతా ఆర్థికంగా పైకి వస్తారు. నాకు ఈరోజు 95 లక్షల మందిని చెల్లెమ్మలు ఉన్నారు. ఒక అన్నగా అడుగుతున్నా చెల్లెమ్మల్ని, రేపు 2, 3, 4 తారీఖుల్లో 3 చెక్కులు ఇస్తున్నాను. 2,500 రూపాయలు మొదటి చెక్ ఇస్తున్నాను. మార్చిలో 3,000 రూపాయలు మీరు తీసుకునే విధంగా ఇస్తున్నాను, 3,500. ఏప్రిల్లో మళ్ళీ 4,000 రూపాయలు తీసుకునే విధంగా ముందుగా చెక్కేసి ఎవరికైనా ఆదాయం కూడా నేను డబ్బులు తీసుకుంటాను. ఈ డబ్బుల్ని సద్వినియోగం చేయండి. ఇది నిజమైన పేదరికం పైన గెలుపు. 95 లక్షల మంది పేదలుండి ఏకైక ఆర్గనైజేషన్ మన డ్వాక్రా సంఘాలు, మెప్మా సంఘాలు. ఒక పక్క ఈ కార్యక్రమం చేస్తున్నాయి, ఇప్పుడే సంక్షేమ కార్యక్రమాలు చెప్పాను. బీమా ఇచ్చాం, చంద్రన్న బీమా 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. సహజ మరణానికి 2 లక్షలు ఇస్తున్నాం. పెళ్లి ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 100 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చారు. నిన్ననే ఒక పాలసీ కూడా అనౌన్స్ చేశాను. ఆ పాలసీ మీరు ఒకసారి చూస్తే ఎవరైతే వెనుకబడిన వర్గాలు 137 కులాలు ఉన్నాయి. 22 కార్పొరేషన్లు అనౌన్స్ చేశాం, ఒకటి రెండు కాదు. ఈ జిల్లాలో ఉండి చాలా మందికి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.